హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఈ రైస్ ఒకసారి చేసుకున్నారు అంటే బిర్యానీ జోలికి వెళ్ళరు, అంత రుచిగా అంత బాగుంటుంది. లంచ్ బాక్స్లకు కానీ ఇలా చేసి పెట్టినట్లయితే కూడా ఎంతో బాగుంటుంది. కేవలం పది నిమిషాల్లోనే ఈ రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. శనగపప్పు టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కందిపప్పు టూ టేబుల్ స్పూన్స్, పల్లీలు త్రీ టేబుల్ స్పూన్స్, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, ఎండుమిర్చి ఐదు, కరివేపాకు కొద్దిగా, పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒకటి, ఒక ఉల్లిగడ్డను తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో శనగపప్పు వేసుకొని కొద్దిగా వేయించుకోండి. శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత కందిపప్పు వేసుకోండి. కందిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పల్లీలు వేసుకొని పల్లీలు కూడా కొద్దిగా వేయించుకోండి. ఏవే కానీ మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే రుచి అనేది ఉండదు. పల్లీలు వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మిరియాలు, ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, కారం అవుతుంది. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి నాలుగైదు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని కోర్సుగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోవద్దు. కోర్సుగా మిక్సీ చేసుకున్న దీన్ని పక్కన పెట్టండి. ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్ బియ్యం వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న బియ్యంలోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది. మూత మూసుకొని వెయిట్ పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్కి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అన్నం ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
గ్యాస్ ఆన్ చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకొని, ఇవి కొద్దిగా వేగిన తర్వాత పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, ఇవన్నీ వేగిన తర్వాత ఉప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని, కరివేపాకు, ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కోర్సుగా మిక్సీ చేసుకున్న దాన్ని వేసుకోండి. ముందుగా అన్నీ వేయించి కోర్సుగా మిక్సీ చేసుకున్న పౌడర్ కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో అంతా ఒకసారి బాగా కలుపుకొని, ఇప్పుడు ఇందులో ముందుగా మనం చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోండి. ఇలాంటి వాటిని చేసుకున్నప్పుడు అన్నం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అన్నాన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. అంతా బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఈ పొడిని ఇలా తయారు చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇలా సింపుల్గా ఈ రైస్ చేసుకోవచ్చు. ఈ రైస్ను ఒకసారి చేసుకున్నారు అంటే ఇక మీరు బిర్యానీ జోలికి వెళ్ళరు. అంత రుచిగా అంత బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.